మలయాళంలో సూపర్ హిట్గా నిలిచిన కొన్ని హారర్ సినిమాలు తెలుగులో యూట్యూబ్లో ఎలాంటి సబ్స్క్రిప్షన్, రెంటల్ ఛార్జీలు లేకుండా ఫ్రీగా స్ట్రీమింగ్ అవుతోన్నాయి. స్టార్ హీరోలు నటించిన ఆ సినిమాలు ఏవంటే, ఒకటి పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రియా ఆనంద్, టోవినో థామస్ ప్రధాన పాత్రల్లో నటించిన హారర్ మూవీ ఎజ్రా అదే పేరుతో తెలుగులో యూట్యూబ్లో స్ట్రీమింగ్ అవుతోంది. థియేటర్లోల ఈ మూవీ యాభై కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. రెండు టోవినో థామస్ హీరోగా నటించిన మలయాళం హారర్ మూవీ నీలవెలిచాం తెలుగులో భార్గవి నిలయం పేరుతో డబ్ అయ్యింది. ఓ ఆత్మ ప్రతీకారం నేపథ్యంలో తెరకెక్కిన ఈ మూవీని యూట్యూబ్లో తెలుగులో చూడొచ్చు. మూడు పృథ్వీరాజ్ సుకుమార్ హీరోగా నటించిన కోల్డ్ కేస్ డిఫరెంట్ హారర్ మూవీగా ఆడియన్స్ను మెప్పించింది. ఓ మర్డర్ కేసు చుట్టూ సాగే మూవీ ఇది. ఈ సినిమా తెలుగు వెర్షన్ యూట్యూబ్లో రెండు మిలియన్లకు పైగా వ్యూస్ను సొంతం చేసుకున్నది. నాలుగు ప్రేతం రెండు మలయాళంలో బ్లాక్ బస్టర్గా నిలిచింది. జయసూర్య హీరోగా నటించిన ఈ మూవీ తెలుగులో అదే పేరుతో డబ్ అయ్యింది. తెలుగు వెర్షన్ యూట్యూబ్లో అందుబాటులో ఉంది. నవ్విస్తూనే ఈ మూవీ భయపెడుతుంది. ఐదు కుంచకోబోబన్ నయనతార ప్రధాన పాత్రల్లో నటించిన నీడ మూవీ యూట్యూబ్లో ఫ్రీగా స్ట్రీమింగ్ అవుతోంది. ఇంట్రెస్టింగ్ ట్విస్ట్లతో నీడ సాగుతుంది.